హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా అండ్ టేస్టీగా ఇడ్లీ చేసేంత ఈజీగా ఈ ఇన్స్టెంట్ saggubiyyam vadiyalu ఎండతో పనిలేకుండా ఎలా చేయాలో చూద్దామండి. వీడియోకి వెళ్ళే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me friends. ఇప్పుడు ఒక కప్పు వరకు saggubiyyam తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. నేను సన్న saggubiyyam తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ saggubiyyamni ఒక రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే saggubiyyam తీసుకున్నామో అదే కప్పుతోటి అరకప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి saggubiyyamni ఒక రెండు లేదా మూడు గంటల పాటు నానబెట్టుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి saggubiyyamni కింద నుంచి పై వరకు ఇలా కలుపుకోవాలండి. అలా కలుపుకోవడం వలన saggubiyyam అనేది ఈవెన్గా నానిపోతాయి. రెండు గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, saggubiyyam అనేది చాలా చక్కగా నానిపోయాయండి. ఒక గింజను తీసి ఇలా నొక్కితే పిండిలాగా అయిపోవాలి. ఇప్పుడు ఈ saggubiyyamni వెడల్పుగా ఉండే ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది బియ్యంలో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇందులో ఉంచి సగం saggubiyyamni వేరొక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ వరకు సన్నగా కట్ చేసిన కరివేపాకు వేసుకొని ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలి. సగం saggubiyyamni ఇలా ప్లెయిన్గా వడియాలు అనేవి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని అందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని మూత పెట్టి వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లు తీసుకొని అందులోకి ఇలా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అనేది మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకొని ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న saggubiyyamni ఒక్కొక్క టేబుల్ స్పూన్ వేసుకోవాలి. saggubiyyam అనేది ఒకదాని మీద ఒకటి లేకుండా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. వీలైనంత వరకు ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ప్లెయిన్గా ఉన్న saggubiyyamni, జీలకర్ర కరివేపాకు పెట్టుకున్న saggubiyyamni రెండు వేసుకొని ఇడ్లీ ప్లేట్లు కుక్కర్లో పెట్టుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ట్రాన్స్పరెంట్గా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక కాటన్ క్లాత్ను వాటర్లో గట్టిగా పిండుకొని తీసుకోవాలండి. దానిపైన మనం ఉడికించుకున్న ఈ వడియాలని పూర్తిగా చల్లారాక ఈ కాటన్ క్లాత్ పైన వేసుకోవాలి. మిగతా saggubiyyamni కూడా ఇలాగే ఆవిరిలో ఉడికించుకొని క్లాత్ పైన వేసుకోవాలి. ఈ క్లాత్ పైన ఒక రోజు వరకు రెండు వైపులా తిప్పుకుంటూ ఆరబెట్టుకోవాలి ఫ్యాన్ కింద. నెక్స్ట్ డే వీటిని ఒక ప్లేట్లో వేసుకొని మరొక రోజు పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. ఎండతో అవసరం లేదు. టూ డేస్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, saggubiyyam vadiyalu అనేవి చాలా చక్కగా ఆరిపోయాయి. వీటిని ఒక డబ్బాలో వేసుకొని పెట్టుకున్నారంటే సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉంటాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి కాస్త ఆయిల్ వేసుకొని ఒక వడియాన్ని నేను ఫ్రై చేసి చూపిస్తున్నాను చూడండి. ఒక చిన్న వడియమైనా అది ఫ్రై అయ్యాక చాలా పెద్దగా అవుతుందండి.
చాలా పొంగుతూ మంచిగా ఫ్రై అవుతుంది. అలాగే జీలకర్ర కరివేపాకు వేసిన వడియాన్ని కూడా ఒకసారి ఆయిల్లో వేసి ఫ్రై చేసి చూపిస్తున్నాను చూడండి, చాలా చక్కగా ఫ్రై అవుతుంది. ఇలా మనకు ఎన్ని వడియాలు కావాలంటే అన్నీ ఇలా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అంతేనండి, సగ్గుబియ్యంతో చేసే ఇన్స్టెంట్ వడియాలు రెడీ అండి. ఇడ్లీ పెట్టే అంత ఈజీగా ఈ వడియాలు మనం పెట్టుకోవచ్చు. ఎండతో పని లేకుండా చాలా సింపుల్గా ఈ వడియాలు చేయొచ్చండి. చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా ఉంటాయి. ఈ సింపుల్ అండ్ టేస్టీ అయిన ఇన్స్టెంట్ saggubiyyam vadiyalu recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me friends. Thanks for watching.